అసలు ఏంటి లావణ్యకు చాలామంది జనాలు ఏమనుకుంటున్నారు, బ్రెయిన్ పనిచేస్తుందా అనే కోణంలో ఆలోచిస్తున్నారు. ఆమె Raj Tharun కావాలని, ఆమె Raj Tharun వద్దని. ఇప్పుడు మళ్ళీ శేఖర్ బాషా గారిని చెప్పుతో కొట్టడం జరిగింది. దీన్ని ఎలా తీసుకుంటారు?
ఫస్ట్ ఇక్కడ నుంచి చెప్పుకుంటే లైవ్లో శేఖర్ బాషాని చెప్పుతో కొట్టింది, ఆ విషయం మాట్లాడదాం. ఫస్ట్ శేఖర్ బాషా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నువ్వు ఒక డిబేట్కి వెళ్ళావు, అక్కడ నీకు తెలుసు ఒక డిబేట్ అంటే ఖచ్చితంగా నిన్ను అపోజ్ చేసేవాడే ఎవడో కూర్చుంటాడు, వచ్చేవాడికి తెలుసు అవతల వాడు ఎవడో పెడతారు, మీరిద్దరు కొట్లాడుకుంటేనే ఆ విషయం తేలాలి. దానికి ఒక హోస్ట్ ఉంటాడు. నువ్వు మాట్లాడాలన్నా హోస్ట్తో మాట్లాడాలి, ఆమె మాట్లాడాలన్నా హోస్ట్తో మాట్లాడాలి, ఓకేనా? హోస్ట్ కంట్రోల్ చేస్తాడు వీళ్ళని, రైట్? హోస్ట్ మిమ్మల్ని అడుగుతాడు, ఏంటి చెప్పండి, నువ్వు చెప్పుకో, ఏంటి నేను దీన్ని ఖండిస్తున్నాను లేదా నేను దీన్ని ఆమోదిస్తున్నాను, ఇది కదా వాళ్ళు మాట్లాడాల్సింది. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే Raj Tharun ఇష్యూ గురించి ఈయన పాజిటివ్గా ఉన్నాడు, Raj Tharun ఇష్యూ గురించి ఈమె నెగిటివ్గా ఉంది. వీళ్ళిద్దరు కలిసి వచ్చారు మొత్తానికి. ఇప్పుడు ఈయన పాస్ చేసిన దేని గురించి మాట్లాడుతున్నాడు? చిన్న చిన్న పిల్లలకి డ్రగ్స్ ఎడిక్ట్ గురించి మాట్లాడుతున్నాడు. చిన్న చిన్న పిల్లలు అంటే చిట్టు చిట్టు పొట్టి పొట్టి బుడ్డి బుడ్డి పాపలని కాదు. లావణ్య చిన్న పిల్లల్ని ఎత్తుకొని డ్రగ్ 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 అని వేయడం కూడా కాదు. చిన్న పిల్లలు అంటే ఇప్పుడు నువ్వు బీటెక్ చదువుతున్నావు, ఇంటర్మీడియట్ నీకు చిన్నోడేగా. నువ్వు 1992లో పుట్టావు, 94 వాడు 96 వాడు నీకు చిన్న పిల్లలేగా. అలాంటి అది చిన్న పిల్లలు అంటే అంటే ఎదిగిన పిల్లలే, ఒక వయసుకు వచ్చిన వాళ్ళే నీతో కలిసి మందు కొడతారు. ఇప్పుడు నీ ఫ్రెండ్ తమ్ముడు వాడు ఇంటర్, నువ్వు డిగ్రీ, నీ ఫ్రెండ్ తాగడేమో, నీ ఫ్రెండ్ తమ్ముడు నీకు మంచి క్లోజ్, మీరిద్దరు తాగుతారు, మీరిద్దరు సిగరెట్లు తాగారు, సరే ఓకే, నీకు డ్రగ్ అలవాటు అయింది, వాడికి కూడా అలవాటు అవుతుంది కదా అన్న కోణంలో శేఖర్ బాషా మాట్లాడాడు. ఇది ఓవరాల్గా చిన్న చిన్న పిల్లలకి డ్రగ్స్ అని చెప్తున్నా కానీ తాక్కున చెప్తే ఫాట్మని కొట్టింది. How dare you are! ఒక లైవ్ స్టూడియోలో నీకు ఎంత ఇది ఉంటే అలా చేస్తావు, వాడిని తిరిగి కొట్టుంటే ఏం చేసేదానివి? ఈడ్చి తంత ఏం చేసేదానివి? అవునా? ఒక మగాడు ఆడదాన్ని కొడితే అది ఇంకో లెవెల్లో వెళ్ళేది మళ్ళీ. ఇప్పుడు శేఖర్ బాషా కొట్టలేదు, శేఖర్ బాషా కొట్టలేదు. ఎందుకు? దానికి కూడా ఒక రీజన్ ఉంది. నీ సొంత తమ్ముడు ఇంట్లో ఉన్నాడు, వాడికి మెంటల్ డిజార్డర్, పొద్దున్నే వచ్చి నీ చేయి కొరికాడు, ఫుల్ బ్లీడింగ్ అవుతుంది. నువ్వు ఏడుస్తావు కానీ వాడిని కొట్టవు, బాధపడ్డావు కానీ వాడిని కొట్టవు. ఎందుకు? నీకు తెలుసు వాడికి మెంటల్ స్టెబిలిటీ బాగాలేదు అని.
అవును,
ఎవడో పక్కింటోడు వచ్చి నీ దగ్గరకు వచ్చి కయ్యి అని కొరికేసి వెళ్ళాడు, ఈడ్చి తంతావు అని, ఎవడరా నువ్వు అని.
రెండు వేరియేషన్స్ ఉన్నాయి. లావణ్యకి మెంటల్ డిజార్డర్ ఉంది అని శేఖర్ బాషా ఫీల్ అయ్యాడు కాబట్టి ఆమె కొరికిన, రక్కిన, పీకిన, అరిచిన, గోల చేసిన జాలి చూపించాడే తప్ప, మళ్ళీ జాలి పక్కన కూర్చున్నాడే తప్ప తిరిగి ఈడ్చి ఒకటి పీకాలంటే 5 నిమిషాలు కూడా పట్టదు. 5 seconds is more than enough. ఇదంతా వాసుది ఎర్రగా, అవునా? అంతే. సో ఇది జరిగింది. నెక్స్ట్ లావణ్య ఏం చేసింది? ఇప్పుడు ఈ డిబేట్ విషయం పక్కన పెట్టేస్తే, డిబేట్లో ఈమె చేసింది అయితే చండాలం. యాక్చువల్గా చెప్పాలంటే సభ్య సమాజం కూడా తలదించుకునే ఇది. లావణ్య గురించి మాట్లాడుకోవాలంటేనే సిగ్గేస్తుంది ఒక్కొక్కరికి. ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత సిగ్గుపడుతున్నారు మనుషులు, ఛీ వీళ్ళ గురించి ఈమె గురించి మాట్లాడేది అని. ఇకపోతే నెక్స్ట్, నిన్న Raj Tharun వాళ్ళ ఇంట్లో, వాళ్ళు కాకతీయ హిల్స్లో వాళ్ళ ఇల్లు, అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు అక్కడ ఉంటారు, బసవరాజు అండ్ ఈవిడ పేరు రాజ్యలక్ష్మి గారు, వీళ్ళిద్దరు అక్కడ ఉంటారు. వెళ్ళి రచ్చ చేసింది, ఇంటి దగ్గరికి వెళ్ళి న్యూసెన్స్ చేసింది. అందరు ఆ వా అని అరవడం, అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి ఏంటయ్యా న్యూసెన్స్, మీరు బోండి ఇక్కడ నుంచి అనాలి. వాళ్ళని కెమెరాలలో చూపించాలి, వాళ్ళ పరువు తీయాలి. ఎందుకు తీయాలి? రీజన్ ఏంటి? రీజన్ లావణ్యకి ఏంటి, tit for tat issue first నుంచి కూడా. నేను జైలుకి వెళ్ళొచ్చాను, వీడు జైలుకి వెళ్ళాలి,
అయితే Raj Tharun గారు ఈ కేసులో జైలుకి వెళ్తారంటారా?
అదే చెప్తున్నా, అక్కడికే వస్తా. నేను జైలుకి వెళ్ళాను, వీడు జైలుకి వెళ్ళాలి. నా అమ్మ నాన్న బయటికి వచ్చారు. అప్పుడు ఒక వచ్చాడు వీళ్ళ డాడీ, నా అల్లుడు వెరీ గుడ్ అని, బుద్ధి గుణం మంచిదే బుద్ధి చెడిందనో ఏదో చెప్పాడు. నేను చూసుకుంటామండి మా అల్లుడిని, దగ్గర గట్టిగా కౌగిలించుకొని మార్చేస్తానండి శంకర్దాదా ఎంబీబీఎస్ లాగా అని చెప్పాడు. అదేదో అయ్యింది. అంటే వాళ్ళ మమ్మీ డాడీ బయటపడ్డారుగా, అందరు మాట్లాడుకోవడం స్టార్ట్ చేశారు, వీళ్ళు వీళ్ళు లావణ్య మమ్మీ లావణ్య డాడీ అని. ఇప్పుడు Raj Tharun Lavanya okay, Lavanya mummy daddy అన్నప్పుడు మరి Raj Tharun మమ్మీ డాడీ కూడా రావాలిగా. అందుకు ఈమె వెళ్ళి వాళ్ళని కూడా రచ్చకీడుద్దాం అనుకుంది. కానీ వాళ్ళు తెలివిగా ఈమెని ఏమీ అనకుండా, అమ్మ లావణ్య లావణ్య నువ్వు చేయాల్సిన డ్యామేజ్ అంతా నువ్వు చెయ్యి, నీ గురించి మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటాం, లీగల్గా పోతాం, వద్దు అదే బురదలో రాయేస్తే మా మీదే చిల్లినట్టు, పేడ మీద రాయేస్తే నా మొహం మీదే చిల్లినట్టు.
ఈమె కూడా ఇల్లీగల్గా వెళ్ళడం జరిగింది కదా.
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది. ఇది ఓవరాల్గా ఇక్కడ జరిగిన ఇష్యూ. వాళ్ళ మమ్మీ డాడీలను డ్యామేజ్ చేద్దాం అనుకుంది, వాళ్ళు కేసు పెట్టారు, దౌర్జన్యం ఇంటి మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి కేసు పెట్టారు. దాన్ని కూడా వీళ్ళు స్వీకరించడం జరిగింది, విత్ రుజువులు కూడా ఉన్నాయి కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మీరు అడిగింది దీంట్లో Raj Tharun శిక్ష పడుద్దా, లావణ్యకి కూడా శిక్ష పడే అవకాశం ఉందా అనేది చూద్దాం.
అవును,
ఫస్ట్ Raj Tharun విషయానికి వెళ్తే Raj Tharun శిక్ష పడే అవకాశం ఉంది. Why? Because కోర్టుకు కావాల్సింది ఏంటి, ఇప్పుడు రీసెంట్గా మొన్న చట్ట సవరణలు జరిగాయి. ఈ సవరణల్లో ఏం చెప్పారు అంటే, వివాహం పేరుతో స్త్రీని లోబరుచుకుంటే, అంటే స్త్రీని అనుభవించడానికే వివాహాలు చేసుకుంటారు, మోజు తీరాక విడాకులు ఇచ్చేస్తారు. అర్థమైందా? అలా ఎవరైనా చేస్తే వీళ్ళ కఠిన శిక్షలు తప్పవు అని కొత్త చట్టం వచ్చింది. ఆ చట్టం కింద ఇప్పుడు Raj తరుణ్ని అటాచ్ చేస్తే ఈమె ఏం చెప్పింది, 11 ఏళ్ళు మేము కలిసి ఉన్నామండి, నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మిస్తే నేను కలిసి ఉన్నాను. ఏం బాబు 11 ఏళ్ళు కలిసి ఉన్నావా, ఇదిగోండి ప్రూఫ్స్, మెటీరియల్ ఎవిడెన్స్, కోర్టుకు కావాల్సింది material evidence.
Of course.
Yes, okay, tick అయిపోయింది ఒక టిక్. తర్వాత 2 సార్లు నేను ప్రెగ్నెంట్ అయ్యాను, నాకు అబార్షన్ చేయించాడు. ఏమేం బాబు చేసావా, ఇదిగోండి ప్రూఫ్స్, మెడికల్ ప్రూఫ్స్, నాకు 2 టైమ్స్ ప్రెగ్నెన్సీ వచ్చింది, తర్వాత 2 టైమ్స్ పోవడం జరిగింది ఈయన వల్ల, విత్ ప్రూఫ్, మెడికల్ ప్రూఫ్, ఇదండి నాకు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్. కోర్టుకు కావాల్సింది medical evidence, material evidence, tick. Next, నన్ను హింసించేవాడండి, కావాలంటే ఈ ఆడియో వినండి మీరే, ఏ వసాయ్ నేను చంపేస్తాను, నిన్న నరికేస్తా, కొరికేస్తా, ఉంటాయి ఏవో ఒకటి 4.
Okay.
Okay, material evidence, ఓహో ఈ విధంగా హింసించేవాడు అని లాయర్ గట్టిగా వాగుతాడు. నెక్స్ట్ తర్వాత అంతేకాకుండా నన్ను పరాయి మొగుడు పురుషులతో పడుకోమని కూడా ప్రేరేపించేవాడండి, నేను అలా చేసేదాన్ని కాదండి, అందుకే నన్ను హింసించేవాడని 2 అబద్ధాలు యాడ్ చేస్తుంది. ఇప్పుడు ఇన్ని ఎవిడెన్స్లు విత్ ప్రూఫ్లు ఉన్న తర్వాత ఇంకన్నీ ఇంకో 10 నువ్వు ఎన్ని అటాచ్ చేసినా నమ్మేస్తూ ఉంటుంది. కోర్టుకు కావాల్సిన మెటీరియల్ ఎవిడెన్స్. నెక్స్ట్, అత్త మామలు వచ్చినప్పుడల్లా అత్త నన్ను వంగోపెట్టి బాగా గుద్దేదండి, జుట్టు పట్టి ఈడ్చి కొట్టేదండి, నన్ను గృహహింస చేశారండి అని చెప్తారు. 499. నెక్స్ట్, నన్ను మానసికంగా చాలా వేధించేవాడండి, అప్పుడప్పుడు గిచ్చేవాడు, గిల్లేవాడు, రక్కేవాడు, నాకు ఇష్టం లేకుండా నాతో సెక్స్ చేసేవాడు, నన్ను దాచే ఇచ్చే అని ప్రేరేపించేవాడు. Tick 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 tick. నా కళ్ళ ముందే వేరే అమ్మాయిలతో పడుకున్నాను, నా ఇంటికి రోజు 100 మంది అమ్మాయిలు వచ్చిపోయాడు, ఏంటిండి అని అడిగితే నా పళ్ళు రాలగొట్టాడండి. Tick tick tick. కావాలని చూడండి ఆ అమ్మాయికి నా మొగుడికి ఉన్న చాటింగ్, మెటీరియల్ ఎవిడెన్స్, మెటీరియల్ ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి. కోర్టుకు కావాల్సిన అన్నీ దొరికేసాయి. బూతు మెసేజ్లు ఉంటాయి, బూతు వాయిస్లు ఉంటాయి, చాటింగ్లు ఉంటాయి. సరే, ఆ చాటింగ్ నాది కాదండి, ఏ ఏ టెక్నాలజీతో ఏదో సృష్టించారని చెప్పుకున్నా అది పోద్దాం, కానీ పైన ఎలిగేషన్స్ అన్నీ ఉంటాయిగా.
Of course.
So ఈ విధంగా కోర్టు పరిగణలోకి తీసుకుంటే ఈ అబ్బాయికి శిక్ష పడే అవకాశం ఉంటుంది. కానీ శిక్ష పడినా కూడా, జైలుకి వెళ్ళినా కూడా సమాజం నమ్మదు కదా. కోర్టు శిక్ష చేసినంత మాత్రాన వాడు చెడ్డోడైపోడే, అంతేగా. అట్లని చెప్పి శిక్ష పడిపించినంత మాత్రాన లావణ్య మంచిదైపోదుగా, సమాజానికి తెలుసు కదా. సో ఈ కేసులో Raj Tharun శిక్ష పడే అవకాశం అయితే ఉంది, ఈవిడ ఇలాంటి మెటీరియల్ ఎవిడెన్స్లు పెడితే. నెక్స్ట్, లావణ్యకి శిక్ష పడుద్దా ఈ కేసులో? ఎస్, లావణ్య కూడా శిక్ష పడుద్ది, బట్ Raj Tharun ఇష్యూలో కాదు, ఇంకో కోణంలో. ఎలా, ఏ హర్యానా గ్లోరీ మీద అయితే ఈవిడ ఒక ఎలిగేషన్ పాస్ చేసిందో, ఆమె Raj తరుణ్తో కడుపు తెచ్చుకుంది, అబార్షన్ అయ్యింది అని.
ఏ మాల్వి మల్హోత్రాతో మీద అయితే ఈమె ఎలిగేషన్ పాస్ చేసిందో, వీళ్ళిద్దరు కలిసి హోటల్ రూములలో తిరిగేవాళ్ళు, కులికేవారు అని.
విత్ ఎవిడెన్స్తో సహా ఆమె ప్రూవ్ చేయడం జరిగింది కదా.
విత్ ఎవిడెన్స్ అంటే ఏం ఎవిడెన్స్? ఇప్పుడు నేను చెప్తా ఎవిడెన్స్. 1 సెకండ్. మన ఇద్దరం కలిసి షూటింగ్ చేస్తున్నాం. అనుభవించు రాజా సినిమా షూటింగ్లో వాళ్ళిద్దరికి పరిచయం, తిరగబడరా స్వామి దాంట్లో వీళ్ళిద్దరికి పరిచయం, ఓకేనా? ఇప్పుడు మనం అవుట్డోర్ వెళ్ళాలి, మనం ఎలాగో క్లోజ్. సినిమా వాళ్ళు ఇచ్చేవి మనకు నచ్చవు. బేసిక్గా సినిమా వాళ్ళు ఇచ్చేవి మనం యాజ్ ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళకి, హీరో హీరోయిన్ స్థాయి వాళ్ళకి వాళ్ళు అవి తీసుకోరు. ఏంటంటే షూటింగ్ వాళ్ళు ఇచ్చే ఫుడ్ కాకుండా వీళ్ళు ఇంకేదో పార్సల్ తెప్పించుకుంటారు. షూటింగ్ వాళ్ళు ఇచ్చే హోటల్లో కాకుండా ఇంకో హోటల్లో ఉండాలంటే ఒక రూపాయి ఎక్కువ పెట్టైనా సరే. షూటింగ్ వాళ్ళు అరేంజ్ చేసే వెహికల్ కాకుండా వీళ్ళు వాళ్ళ వెహికల్లో రావాలనుకుంటారు. షూటింగ్ వాళ్ళు అరేంజ్ చేసేది కాకుండా, అంటే వీళ్ళకంటే వాళ్ళ ప్రైవసీ, షూటింగ్ వాళ్ళంటే వాళ్ళందరితో వెళ్ళాలి, మనం సపరేట్గా వెళ్దాం, కలిసి హాయిగా వెళ్దాం, అబ్బా వాళ్ళతో ఎందుకని కొంచెం ఇండిపెండెంట్ థింకింగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో షూటింగ్ ఫుడ్, అమ్మో షూటింగ్ ఫుడ్ అది కూడా మంచి ఫుడ్డే, అట్లా ఏమి ఉండదు. వాళ్ళ పాపం నిన్ను చంపాలని అదిలేం విషం కలిపి తేరు. కాకపోతే ఆ క్యారేజ్ రెగ్యులర్ క్యారేజ్, హీరో గారి క్యారేజ్, హీరోయిన్ గారి క్యారేజ్ వస్తుంది. దాంట్లో రైసో లేకపోతే ఒకటి రెండు కూరలు నచ్చే తీసుకుంటావు, కానీ మిగతా పార్సల్ నువ్వు జొమాటో పెట్టుకుంటావు నీకు నచ్చిన రెస్టారెంట్ నుంచి, లేదా ప్రొడక్షన్ వాడికే చెప్తావు నాకు ఇక్కడ నుంచి అది తేండి అని. ఎట్లా హీరో హీరోయిన్లు అడుగుతారు కాబట్టి తెప్పిస్తారు. ఇదే వ్యవహారంలో నేను ఇంకోటి చెప్తా. ఇప్పుడు ఒక అవుట్డోర్ షూట్ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ కోయంబత్తూర్, వీళ్ళు చెప్పి కోయంబత్తూర్ రాఘవేంద్ర ఏదో హోటల్లో అని అన్నారు.
అవును
సి Raj Tharun ఆమె ఏం చాటింగ్ చూపించింది, ఎక్కడ బుక్ చేసా హోటల్, ఇదిగో ఇక్కడ బుక్ చేసా, ఓకే ఓకే కలుద్దాం కలుద్దాం, బాయ్ బాయ్, డన్. ఇదిగోండి ఎవిడెన్స్. వీళ్ళు తరచూ కోయంబత్తూరుకి వెళ్ళి రాఘవేంద్ర రెసిడెన్స్లో కలిసేవాళ్ళు. తరచూ ఎందుకు వెళ్తారమ్మా కలవడానికి కోయంబత్తూరు? ఆయన ఇంట్లో ఒకడే ఉంటున్నాడు. ఇప్పుడు రావాలంటే ఇంటికి రావచ్చు కూడా, రోజు పడుకోవచ్చు. ఇక్కడ కూడా ఉన్నాయి 1,90,000 హోటల్స్, వీళ్ళు వెళ్ళి పడుకోవాలి అంటే 190 రిసార్ట్స్లో వీళ్ళ ఫ్రెండ్స్ ఇల్లులే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ హర్యానా ఉంది, సో మంచి ఫ్రెండ్ హర్యానా కాసేపు నీ రూమ్ ఇవ్వవా అంటే ఇవ్వలా, రైట్? కాకపోతే వీళ్ళు ఎవిడెన్స్ అలా పెట్టుకుంటారు, కానీ అది ప్రూఫ్ కాదు. షూటింగ్ టైంలో వీళ్ళు హోటల్ అయితే నువ్వన్నా బుక్ చేయాలి, నేనన్నా బుక్ చేయాలి, అంతే కదా మనకు ఉండాలని చెప్పేసి.
అవును
వాడు ఇచ్చేది ఏంటి ఫర్ ఎగ్జాంపుల్, సో అశ్విని లాడ్జీ అని ఇస్తాడు, నీకు అది నచ్చదు, నువ్వేం చేస్తావు హిల్టన్ రిసార్ట్ అండ్ హోటల్లో ఉండాలనుకుంటావు ఫర్ ఎగ్జాంపుల్ సంథింగ్, అక్కడ రూములు బాగున్నాయని నువ్వు చూసి ఇచ్చావు. అది ప్రొడక్షన్ నుండి అడగలేవు నిర్మాతని. నిర్మాతని అడిగితే ఏమవుతుంది, అమ్మో హీరో హీరోయిన్లు అడిషనల్ డిమాండ్ చేస్తున్నారు అన్న కోణంలోకి వెళ్ళిపో.
అవును.
సో ప్రొడ్యూసర్ని ఇబ్బంది పెడితే చెడ్డ పేరు వస్తుంది, ఈ హీరో హీరోయిన్లు చాలా డిమాండ్లు చేస్తున్నారని. పోతే పోనీ పర్సనల్ మహా అయితే 3,000 4,000 ఒక మంచి హోటల్లో ఉండడానికి, అంతేగా.
పెట్టుకుంటారు. అలా వెళ్ళారు. అది ఆ చాట్ ఈమె చూసింది ఒకసారి వచ్చి ఫోన్లో టిట్ టిట్ స్క్రీన్ షాట్లు తీసి ఆమె పంపించేసుకొని ఇదిగో ఎవిడెన్స్. తరచూ కోయంబత్తూరు ఎందుకు వెళ్తారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కలవడానికి? అంతగానో కలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇంకేం లేవా? వాళ్ళకి సోర్స్ లేదా చెప్పు? ఇంకా కావాలంటే ఆ కోయంబత్తూరు వెళ్ళి రావడానికి to and fro flight tickets ఎంత అవుతాయి మహా అయితే ఓ 20,000 వేసుకో, 10,000 10,000 10,000 10,000 40,000 పోను రాను, లక్షలో ట్రిప్ అవుద్దా అన్నీ కలిపి? Simple trip, ఓ 2 days 3 days trip. ఆ లక్ష పెడితే లగ్జరీ అపార్ట్మెంట్ వస్తుంది, నెలంతా ఉండొచ్చు. సర్వీస్ అపార్ట్మెంట్ వస్తుంది, సర్వీస్ అపార్ట్మెంట్ లగ్జరీ, నువ్వు వండుకోవచ్చు, తినొచ్చు, డొర్లొచ్చు. మరి సో తెలివితేటలు అందరికీ ఉంటాయి, కానీ వీళ్ళు చెప్పేది అలా చెప్తారు, అట్లా ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ మాల్వి మల్హోత్రాతో అంటగట్టింది, హర్యానాతో అంటగట్టింది. నెక్స్ట్ హర్యానాతో ఎలా అంటగట్టింది? తరచూ మా ఇంటికి వచ్చేది కూడా ఫోటోలు ఫోటోలు ఫోటోలు. హర్యానా స్టెప్స్ ఎక్కుతుంది, చూడు Raj Tharun కలిసింది, వీళ్ళు కౌగులించుకున్నారు.
Raj Tharun వల్ల హర్యానాకి ప్రెగ్నెన్సీ కూడా వచ్చిందని అలిగేషన్ పాస్ చేయడం జరిగింది.
అదే అదే అది చెప్పింది. సో ఈవిడ అలిగేషన్ పాస్ హర్యానా ఏంటి, అనుభవించు రాజా సినిమా టైంలో కలిసింది, పరిచయం అయింది. హర్యానాకి ఏంటంటే ఎవరైనా బాధలో ఉంటే కొంచెం ఎక్కువ ఓదార్పు ఎక్కువ, అంటే బాగా కేర్ తీసుకుంటుంది, కొంచెం ఎక్కువగానే తీసుకుంటుంది. తరచూ ఫోన్ చేసి ఇప్పుడు ఎలా ఉన్నాడో, అయ్యో పాప ఇప్పుడు ఎలా ఉన్నాడో, రాత్రి సరిగ్గా పడుకున్నాడో లేదో, తిన్నాడో లేదో, ఒకసారి ఇంటికి వెళ్ళి చూసొద్దాం, ఈ టైప్ కేరింగ్ ఎక్కువ తనకి. అలా Raj Tharun ఇగో ఇంట్లో ఉంది, నన్ను రాక్షసి హింసిస్తుంది, కొడుతుంది, రక్కుతుంది, గిక్కుతుంది అనగానే వచ్చేవాళ్ళు ఇంటికి. ఇప్పుడు మా అన్నయ్య నేను కొట్లాడుకున్నాను, నువ్వు నా ఫ్రెండ్, నువ్వు ఇంటికి వచ్చి మా అన్నయ్యతో మాట్లాడావు, వాడి రూమ్లో వాడు ఉంటాడు, నా రూమ్లో డైరెక్ట్ నా రూమ్కి వచ్చేస్తే తలపేసుకొని కూర్చుంటాం మనం, అంతే కదా. వాడు కనిపించిన మొహం తిప్పుకొని వెళ్ళిపోతాం. ఇక్కడ జరిగింది అదే. పైన ఆయన ఉండేవాడు, కింద ఈవిడ ఉండేది. ఎవరు వచ్చినా సరే డైరెక్ట్ పైకి వెళ్ళిపోతారు, కానీ ఈమెను చూసి అనుకొని వెళ్ళిపోతారు, ఇదే రాక్షసి మా ఫ్రెండ్ని చాలా హింస పెడుతుంది అని. ఈ టైపు ఉంటాయి. ఆమె తరచూ ఇంటికి వచ్చేవి వెళ్ళేవి ఈమె ఫోటోల దగ్గర ఉంటాయి. ఇదిగోండి ఎవిడెన్స్ అని చూపిస్తుంది. ఎవిడెన్స్ చూపించినంత మాత్రాన వాళ్ళు కలిసి ఉన్నట్టు కాదు. ఇప్పుడు హర్యానా గ్లోరీ ముందుకొచ్చి నేను ఇండియాలో లేను, యుఎస్లోనో ఎక్కడో ఉన్నప్పుడు పలానా అమ్మాయి నాకు ఒక అబ్బాయితో రిలేషన్ అంటగట్టి ఆడితో నేను కడుపు తెచ్చుకున్నానని చెప్పిందండి ప్రెస్లో, నా పరువు పోయింది. ఇప్పుడు వచ్చిన తర్వాత నా ఇమేజ్ అంతా డ్యామేజ్ అయింది, నా కొత్త అవకాశాలు రావట్లేదు, ఈమె వల్ల నా కెరీర్ స్పాయిల్ అయిపోయింది. సో నాకు ఈమె దగ్గర నుంచి నాకు డిఫేమేషన్ వేస్తున్నాను, ఆన్సర్ కావాలి, ఈమెను శిక్షించండి అంటే లావణ్యనే శిక్ష పడుద్ది, 100% లావణ్యకే శిక్ష పడుద్ది. ఇప్పుడు లావణ్య శేఖర్ పాసా ఇష్యూ మళ్ళీ తీసుకుంటే, లావణ్య గతంలో జైలుకి వెళ్ళి వచ్చింది 45 డేస్. డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన మహిళని అంత ఈజీగా జైల్లో వేరు. ఏం చేస్తారు ఫస్ట్? అమ్మాయి నువ్వు ఎందుకు తీసుకున్నావు అంటే నేను ఎందుకో తీసుకున్నానండి అని చెప్తారు కదా. అప్పుడు తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తారు, రిహాబ్కి వెళ్తారు, కౌన్సిలింగ్ ఇంకెప్పుడు తీసుకోకు అనేలాగా చేసి పంపుతారు, వదిలేస్తారు, జైల్లో వేయరు. మరి జైల్లో ఎవరిని వేస్తారు? చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు కదా అంటే వీళ్ళ ద్వారా నువ్వు బాధితురాలివా నిందితురాలివా, పెడ్లరా లేకపోతే మామూలుగా నువ్వు సప్లయర్వా తీసుకునేదానివా? తీసుకునేదానివా అంటే తీసుకోవద్దు అంటారు. నువ్వు సప్లై చేసేదాన్ని ఎందుకు వదులుతారు? వదలరుగా. అంటే నువ్వు తీసుకోవడమే కాక 10 మందికి ఇచ్చావు, అది పెడ్లర్. సో లావణ్యను పోలీసులు అరెస్ట్ చేశారు అంటే అంత ఈజీగా ఎందుకు అరెస్ట్ చేస్తారు? 3 సార్లు బెయిల్ ఇవ్వకుండా 45 days జైల్లో ఉంది, రైట్? మరి ఇప్పుడు పోలీసులు ఏమైనా అక్రమంగా కేసు పెట్టారా? జడ్జి ఏమైనా అక్రమంగా తీర్పు ఇచ్చాడా? లాయర్లు ఏమైనా అక్రమంగా వాదించారా? అంతేగా. సో ఏదో ఉందని పోలీసులు నిర్ధారిస్తేనే ఆమె జైలుకి వెళ్ళింది డ్రగ్స్ కేసులో. కాబట్టి ఆమె తప్పు చేస్తేనే జైలుకి వెళ్తారు, తప్పు చేయకుండా ఎవరు వెళ్ళరు బేసికల్లీ. ఇది ఓవరాల్గా వీళ్ళ కేసులో జరిగిన ఇష్యూ. సో ఇప్పుడు హర్యానా గ్లోరీ మీద ఈమె పాస్ చేసిన ఎలిగేషన్కి హర్యానా కూడా ఏదో రోజు ఆన్సర్ చెప్తుంది. మాల్వీ మల్హోత్రా కంటగట్టిన రిలేషన్ ఆమె ఆల్రెడీ కేసు పెట్టింది, అది కొనసాగుద్ది. వీళ్ళ ఇంటికి వచ్చి దౌర్జన్యం చేసినందుకు వాళ్ళు కూడా కేసు పెట్టారు, అది కూడా కొనసాగుద్ది. సో లావణ్యం కూడా శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇకపోతే Raj Tharun ముందస్తు బెయిల్ తీసుకున్నాడు, అది క్యాన్సిల్ అయింది, వాయిదా పడింది. మరి వస్తారో తెలియదు. అలా అని ఈ కేసులో శిక్ష పడ్డంత మాత్రాన Raj Tharun చెడ్డోడు కాదు. లావణ్యకు ఆల్రెడీ సమాజం ఎప్పుడో శిక్ష వేసేసింది. ఆమె కనిపిస్తే చాలా అసహించుకుంటున్నారు, చీ అమ్మో లావణ్య అని చెప్పేసి.